ఇసుక అక్రమ దందా ఇంతింతై ఆకాశమంతై అన్న చందాన హద్దులు దాటేస్తోంది. నిబంధనలను తుంగలో తొక్కి రాష్ట్రాలు దాటిపోతున్న ఇసుక లారీలు. ఏపీ ఉచిత ఇసుక పాలసీ అక్రమార్కులకు వరంగా మారిందా?
ఏపీలో ఉచిత ఇసుక పాలసీ అమల్లో ఉండడం ఇసుక అక్రమ వ్యాపారులకు బాగా కలిసొస్తోంది. మరోవైపు ఇసుకకు తెలంగాణలో డిమాండ్ ఎక్కువగా ఉండడంతో ఇసుక అక్రమ రవాణా చేస్తూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతోంది ఇసుక మాఫియా. ఏపీ ఇసుక రేవుల నుంచి తెలంగాణలోని పలు ప్రాంతాలకు ఇసుక అక్రమ రవాణా జరుగుతోంది. ఏలూరు జిల్లాలో వేలూరుపాడు, కుక్కునూరు, పోలవరం, తాళ్లపూడి, తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు ప్రాంతంలో ఇసుక రేవుల నుంచి ఇసుకకు లోడింగ్ ఛార్జీలు చెల్లించి ఇసుకను తెలంగాణలో ఎక్కువ ధరకు అమ్ముకుంటున్నారు. తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో అశ్వరావుపేట, సత్తుపల్లికి ఇసుకను తరలించి అక్కడి నుంచి తెలంగాణలోని ఇతర ప్రాంతాలకు సరఫరా చేస్తున్నారు దళారులు. ఏపీ నుంచి తెలంగాణ వెళ్లేసరికి టన్ను ఇసుక ధర పదిహేను వందల రూపాయల వరకు పెరిగిపోతోంది. ఏపీలో ఆరు యూనిట్ల లారీకి ఆరు వేల రూపాయల వరకు మార్జిన్ లభిస్తుండగా అదే తెలంగాణలో ముప్పై వేల రూపాయల వరకు మిగలడంతో ఇసుక మాఫియా తెగ రెచ్చిపోతోంది. ఈ దందాలో ముందుగా ఏపీకి చెందిన వారి ఆధార్ కార్డులు సేకరించి వారి సహాయంతో ఇసుకను బుక్ చేస్తున్నారు. తర్వాత చేరాల్సిన ప్రాంతంలో కాకుండా మరో చోటుకు తమ అవసరాలకు అనుగుణంగా ఇసుకను తరలించిపోతున్నారు.
ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇసుక సరైనటువంటి సక్రమ పద్ధతిలో రా అందట్లేదు. ఈ ఫేక్ ఆధార్ కార్డులు అవి తీసుకొని ఈ ఇసుకని తెలంగాణకు అక్రమ రవాణా చేయటం వలన స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకి ఇసుక అందకపోవడం వలన చాలా ఇక్కడ ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయంలో ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకొని ఆ విధంగా అక్రమ రవాణా జరగకుండా మరి ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకున్నట్టయితే ఈ స్థానికంగా చింతలపూడి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరి అవసరమైనటువంటి ఇసుక అందుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ఏపీ ఇసుక పాలసీ ప్రకారం ఒక ప్రాంతంలోని జనాభా నివాసాలను పరిగణలోకి తీసుకుంటే ఆ ప్రాంత అవసరాలకు మించి ఇసుక రవాణా జరుగుతున్నట్టుగా తేలింది. ఇసుక అక్రమ రవాణాతో అవసరమున్న వారికి ఇసుక బుక్ చేసుకునేందుకు వీలు కాని పరిస్థితి నెలకొంటోంది. ఇటీవలే చింతలపూడిలో ఈ పరిస్థితి తలెత్తిందని స్థానికులు అంటున్నారు.
తెలంగాణ ఎలా వెళ్తున్నాయో కూడా అర్థం కావట్లేదు. ఆధార్ కార్డులు, ఫేక్ ఆధార్ కార్డులు సృష్టించి మరి ఆ రకంగా తెలంగాణ వెళ్తుందని చెప్పి ప్రజలందరూ అపోహపడుతున్నాము. మేము కనుక కొనుక్కోవాలంటే ఉన్నదానికి రెట్టింపు అయ్యేటువంటి పరిస్థితి. కాబట్టి ఉన్నతాధికారులు దీని మీద శ్రద్ధ వహించి ప్రజలందరికీ కూడా ప్రభుత్వం ఏదైతే ఉచిత ఇసుక సప్లై చేస్తుందో అది అందరికీ అందుబాటులోకి వచ్చే విధంగా మరి చింతలపూడిలో ఉన్నటువంటి మండల అధికారులు కానివ్వండి, జిల్లా అధికారులు కానివ్వండి తక్షణం స్పందించి ఈ తెలంగాణ వెళ్లకుండా ఇసుకని ఆఫ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంత శివారులో ఉన్నటువంటి రైతులకు కానీ ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఉపయోగపడాలని కోరుకుంటున్నాం.
పోలీసులు చెక్పోస్టులను తప్పించుకుని ఇసుకను తెలంగాణకు తరలిస్తోంది ఇసుక మాఫియా. కొవ్వూరు సమీపంలోని ఔరంగాబాద్, ప్రక్కిలంక, తాడిపూడి ప్రాంతాల నుంచి లారీల్లో ఇసుకను హైదరాబాద్, ఖమ్మం, ఇతర తెలంగాణలోని ప్రాంతాలకు తరలిస్తున్నారు. మార్గమధ్యంలో పోలీసులకు చిక్కకుండా ఉండేందుకు చింతలపూడి, సీతానగరం, లక్ష్మీపురం వంటి సరిహద్దు గ్రామాల అడ్రస్లు, పత్రాలు చూపెడుతూ పోలీసులను బురుడి కొట్టిస్తున్నారు. చెక్పోస్టుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంతో ప్రత్యామ్నాయ మార్గాల్లో ఇసుకను రవాణా చేస్తున్నారు వ్యాపారులు.
దాదాపు మా యూనియన్లో వంద లారీలు ఉన్నాయి. మా కొవ్వూరు ఇసుక పంపిస్తే మీ మీ ఇసుక పోయి మీ చింతలపూడికి ఎక్కువ ఇసుక వెళ్ళిపోయింది కాబట్టి ఆధార్ కార్డుల మీద మీకు అయితే పోయమని చెప్పి ఆపారు. ఇవన్నీ తెలుసుకుని మేము ఎవరికైతే లారీలు తోలుకెళ్తున్నారో ఆ బళ్ళు నెంబర్లతో సహా మేము పై అధికారులకి కంప్లైంట్ ఇచ్చాం, బళ్ళతో ఎవిడెన్స్తో సహా. దాని గురించి ఎవరు పట్టించుకోవట్లేదు.
ఇటీవలే పోలీస్, రెవెన్యూ, మైనింగ్ అధికారులు తెలంగాణ సరిహద్దుల్లో చేపట్టిన తనిఖీల్లో ఇరవై ఒక్క ఇసుక లారీలు పట్టుబడ్డాయి. ఇసుక అక్రమ రవాణాకు సంబంధించి అనుమతి పత్రాల్లో తెలంగాణ సరిహద్దు గ్రామాల చిరునామాలున్నాయి. అంతేకాక తూకం తప్పుగా రాస్తూ అక్రమార్కులు మోసాలకు పాల్పడుతున్నారు. నలభై టన్నుల ఇసుకకు ఇరవై టన్నులని వేబిల్లులో చూపెడుతున్నారు. అదేవిధంగా అరవై టన్నుల ఇసుకకు నలభై టన్నుల వేబిల్లులో చూపెడుతున్నారు. స్థానికులు తమ ఆధార్ కార్డులు ఇసుక అక్రమ రవాణాదారులకు ఇవ్వదని పోలీసులు సూచిస్తున్నారు. ఆధార్ కార్డులు ఇచ్చిన వారిపై కూడా కేసులు నమోదు చేస్తామంటున్నారు పోలీసులు.
ఈ బోర్డర్ విలేజ్లో ఉన్న ఈ చింతలపూడి మండలంలో ఆధార్ కార్డులు అమాయక జనాల దగ్గర తీసుకొని ఈ ఆధార్ కార్డుల మీద వీళ్ళు ఈ శాండ్ బుక్ చేసుకొని దాన్ని ఏ విధమైన అనుమతి లేకుండా తెలంగాణ పక్కన ఉన్న తెలంగాణ రాష్ట్రానికి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఇది మేము ఐడెంటిఫై చేసి ఈ బళ్ళు పట్టుకొని వాటి మీద కేసుని నమోదు చేసి వాటిని సీజ్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ అమాయక ప్రజలు మీకు అత్యవసరం అవసరం అయితే తప్ప మీ ఆధార్ కార్డులు శాండ్ బుకింగ్కి ఎవరికి ఇవ్వద్దు. ఇలా ఇచ్చినట్లయితే అవి మిస్యూజ్ అయ్యి మీకు తెలియకుండానే మీ మీద కేసులు కూడా రిజిస్టర్ చేసే పరిస్థితి వస్తుంది.
ఇటీవలే జరిగిన ఇసుక అక్రమ రవాణాకు సంబంధించి నూట ఇరవై ట్రిప్పుల్లో తొంభై ట్రిప్పులు తెలంగాణ రాష్ట్రానికి రవాణా అయినట్టుగా గుర్తించారు అధికారులు. ఇసుక రవాణాలో రాజకీయ నేతల అనుచరుల ప్రమేయం ఉన్నట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఈ విషయాన్ని కొట్టిపారేస్తున్నారు స్థానిక ఎమ్మెల్యే. అలాంటి వారు ఉంటే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
ఎవరైతే ఇసుక రవాణాకి అక్రమంగా పాల్పడుతున్న వారికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇక నుంచి చాలా పర్ఫెక్ట్గా ఎక్కడా కూడా ఒక బండి కూడా ఆంధ్ర నుంచి తెలంగాణ వైపు వెళ్ళకోకుండా పటిష్టంగా పోలీస్ యంత్రాంగాన్ని, అలాగే రెవీ రెవెన్యూ శాఖని, అలాగే మా నాయకులను, కార్యకర్తలను కూడా ఎక్కడికక్కడికి చాలా పటిష్టంగా పెట్టడం జరిగింది. ఏదైతే కొంతమంది వ్యక్తులు మా పేరు వాడుకొని అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నటువంటి సమాచారం కూడా అందింది.
మేము ఇమీడియట్లీగా పోలీస్ శాఖ వారిని కూడా గ్రామ స్థాయిలో ఎవరైతే ఈ విధంగా మాయమాటలు చెప్పి మోసపూరితంగా మోసం చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి రంగం సిద్ధం చేసి, ఎవరైనా సరే మా పేరు చెప్పి ఎక్కడన్నా ఉద్యోగాలు ఇప్పిస్తామని కానీ, లేకపోతే ఏదైతే భూములకు సంబంధించి తగాదా విషయంలో కానీ, లేకపోతే అక్రమంగా డబ్బులు వసూలు వాటిల్లో కానీ ఎక్కడన్నా సరే మా పేరు కనుక ఎవరైనా సరే మా నాయకులు కానీ, లేకపోతే కార్యకర్తలు కానీ, లేకపోతే మా కుటుంబ సభ్యులైనా సరే మేము ఎక్కడ కూడా సహించేది లేదని మరొకసారి మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం.
సర్కార్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉచిత ఇసుక పాలసీకి తూట్లు పొడిచే ప్రయత్నం చేస్తున్నారు ఇసుక అక్రమ వ్యాపారులు. పోలీసులు, రెవెన్యూ, మైనింగ్ అధికారులు మరింత అప్రమత్తంగా ఉంటేనే ఇసుక మాఫియాను నియంత్రించడం సాధ్యమవుతుంది.